Hi, this is Nandini. Welcome to our channel RRP TV. So ఈ రోజు టాపిక్ వచ్చేసి మొబైల్స్. అసలు మొబైల్స్ ఎలా యూజ్ చేస్తున్నారు? ఇప్పట్లో ఉన్న జనరేషన్ మొత్తం నీళ్ళు లేకపోయినా ఉండగలుగుతున్నారు, కానీ ఫోన్ లో ఛార్జింగ్ అయిపోతే మాత్రం తలకిందులు అయిపోతున్నారు. ఫోన్ వలన చాలా ప్రయోజనాలు ఉన్నాయి, కానీ ఇప్పుడు అది అందరికీ డేంజర్ గా మారింది, ముఖ్యంగా పిల్లలకు. సో దీని గురించి పబ్లిక్ ని అడిగి తెలుసుకుందాం రండి. సో మొబైల్ ఎఫెక్ట్ ఎలా ఉంది?
ఇప్పుడైతే చాలా ఎఫెక్టివ్గా ఉంది. చెప్పాలంటే ఏం చెప్పాలి ఇంకా మొబైల్ గురించి? ఎక్కడ చూసినా ప్రతి ఒక్కరు మొబైల్ మాట్లాడుకుంటూనే ఉంటున్నారు కదా. ఎక్కడ చూసినా, ఈ చిన్న పిల్లల చేతిలో చూసినా, వాళ్ళకి అన్నం తినబెట్టేటప్పుడు చూసినా, ప్రతి విషయంలో ఫోన్ అయితే ఖచ్చితంగా ఉంటుంది ఇప్పుడున్న జనరేషన్ లో. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అన్నయ్య అన్నారు ఫస్ట్, అక్కడ ఆ ఖండించండి, ఆ తర్వాత పదం మాట్లాడదాం. ఇప్పుడు మాట్లాడండి.
ఇప్పుడు మొబైల్ ఎఫెక్ట్ పిల్లలకు ఉంది కదా, దాన్ని ఎలా మార్చాలి? మొబైల్ పట్టుకోకుండా ఎలా చేయాలి పిల్లలు?
జాబిల్లి రావే చందమామ రావే అని పాటలు పాడాలి, లేదంటే వాళ్ళ కూర్చొని పక్కకుండి అది కాదు మాట్లాడుకుంటూ చేసుకోవాలి. దేవుడి సనాతన ధర్మం మనం పాటించినప్పుడు వాటి గురించి మాట్లాడుకుంటూ ఇలా ఉండాలి, అలా ఉండాలి, ఇది చేస్తే ఇది, ABCD Apple పదంగా మార్చుకొని. ఇప్పుడు ఏమైపోయిందంటే జనరేషన్ వీళ్ళు కూడా బిజీ అయిపోయారు. ఇప్పుడు వర్కింగ్ ఉమెన్స్ కూడా చాలా మంది అయిపోయారు. సో దాని పరంగా ఆలోచించుకున్నప్పుడు ఏమైతుందంటే వాళ్ళకి కూడా టైం దొరకక చిన్న పిల్లల్ని 2 ఇయర్స్ ఉన్నా 3 ఇయర్స్ ఉన్నా చేతిలో మొబైల్ ఇచ్చేస్తున్నారు. సో వాళ్ళ పని ఏంది? Scrolling, scrolling, scrolling. So అది ఎఫెక్ట్ చాలా ఉంది. ఎఫెక్ట్ మొబైల్ గురించి చెప్పాలంటే not only for youngers, for elders also.
So అన్ని కంట్రీస్ కంటే మన కంట్రీలోనే ఫోన్ అనేది ఎక్కువగా యూజ్ చేస్తున్నారు, అవునా?
అవును, 100%. మన కంట్రీ కాదు, ప్రతి ఒక్క కంట్రీలో, మన ఇండియాలో కూడా ఉంది. ఎక్కడ చూసినా మొబైల్ టెక్నాలజీ వచ్చినాక టెక్నాలజీ ప్రతి ఒక్క చేతిలో వరల్డ్ వైడ్ గా యూజ్ చేస్తున్నారు కదా. మన ప్లేస్ అని మనం ఎట్లా అంటాం? తప్పు.
సో మీ ఇంట్లో కూడా ఎన్ని ఫోన్స్ ఉన్నాయి? ఎంత యూజ్ చేస్తారు మీ ఇంట్లో?
మా ఇంట్లో వచ్చేసి త్రీ ఫోన్స్ ఉన్నాయి. రీసెంట్ గా మా అక్క మ్యారేజ్ అయింది కాబట్టి so we involve with only three phones. So దాదాపు వాళ్ళ చేతిలో ఉండడం బెటర్ అనుకుంటున్నాను, పేరెంట్స్ చేతిలో. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ శాతం ఏది పడితే అది యూజ్ చేయరు కదా. సో వాళ్ళకి వచ్చేసి ఒక యూట్యూబ్, ఏం వంటలు జరుగుతున్నాయి. నాన్నగారికి వచ్చేసరికి రైతు బంధు, what is government is running. So ఒక పరంగా మొబైల్ ఎఫెక్ట్ బాగానే ఉంది. అంత మరీ విపరీతంగా యూజ్ చేస్తే it will get effect. Effect రెండిట్లో తేడా ఉంటది కదా. సో మనం యూజ్ చేసే దాన్ని బట్టి మనం ప్రిఫర్ చేసుకోవచ్చు.
సో మీరు ఎక్కువగా యూజ్ చేసే యాప్ ఏంటి?
నేను ఎక్కువగా యూజ్ చేసే యాప్ యూట్యూబ్.
ఏం చూస్తారు యూట్యూబ్ లో?
షార్ట్స్ చూస్తాను.
ఇంకా?
నేను ముగ్గులు వేస్తాను. ముగ్గులే కాకుండా డాన్స్ చేస్తాను. I'm multi talented. Dialogue నేర్చుకుంటాను, స్టడీ పరంగా చూసుకుంటాను. ఎన్నో ఉన్నాయి, ఒకటి రెండు కాదు, మల్టిపుల్. సో మనం దేన్ని బట్టి మనం యూజ్ చేస్తామో దాన్ని బట్టి దాని పరంగా ఉంటుంది. సో నేను మల్టిపుల్ పర్పస్ గా యూజ్ చేస్తాను కాబట్టి it's good thing.
Me phone cost ఎంత?
మా ఫోన్ కాస్ట్ 24,000.
మొబైల్ ఎఫెక్ట్ పిల్లల మీద ఎలా ఉంది?
ఇది పట్టుకోరా. మొబైల్ ఎఫెక్ట్ ఎట్లుందంటే, ఇక మా ఇంట్లోనైతే ఒక చిన్న కొడుకున్నాడు నాకు.
5 ఇయర్స్ ఉంటాడు, 6 సంవత్సరాలు అన్నాడు, 5 ఇయర్స్ ఉంటాడు. అన్నం లేని అసలు తిననే తినడు ఫోన్ లేనిది. కంపల్సరీ ఫోన్ కంపల్సరీ కావాలి. ఎట్లా అంటే పడుకునేటప్పుడు కూడా ఈవెన్ వాడికి 2 అవుతుంది, వాని వల్ల మాది కూడా డిస్టర్బ్ అవుతుంది నిద్ర. మేము యాక్చువల్గా నేను నైట్ షిఫ్ట్ చేస్తా, వాని వల్ల నేను నైట్ షిఫ్ట్ కూడా లేకపోతున్నా, డే షిఫ్ట్లోకి వెళ్ళిపోతున్నా. అదే పరిస్థితి. ఇంకా
సో అది మార్చాలి అంటే ఏం చేయాలి?
మనం కూడా దూరంగా పెట్టి కొంచెం మనుషులకు ప్రయారిటీ ఇచ్చి ఈ టెక్నాలజీ ఎంతవరకు వాడాలో అంతవరకే వాడి దాంతో ఉన్న అడ్వాంటేజే వాడుకోవాలి కానీ డిసడ్వాంటేజ్ వాడుకోవద్దని నా ఇంటెన్షన్.
మీరు యూజ్ చేస్తారా ఫోన్?
కంపల్సరీ.
ఏ యాప్ ఎక్కువ యూజ్ చేస్తారు?
వాట్సాప్ యూజ్ చేస్తా, సోషల్ మీడియా తక్కువ.
మొబైల్ వల్ల లాభం ఉందా, నష్టం ఉందా?
లాభం అంటే రెండు ఉన్నాయి, నష్టం అంటే మనం వాడే దాన్ని బట్టి ఉంటుంది. లాభం నష్టం అని సెకండరీ. మనం కనిపెట్టింది ఒక యూజ్ పర్పస్ యూజ్ చేసినాం కానీ దాన్ని వాడే మనం మిస్యూజ్ చేస్తున్నాం. సో దాన్ని మనం లాభం నష్టం అని క్యాల్కులేట్ చేయకుండా మనం ఎంతవరకు వాడాలో అంతవరకు వాడాలి.
సో అప్పట్లో ఓన్లీ కాల్స్ కి మాత్రమే ఫోన్ యూజ్ చేసేవారు.
అవును,
ఇప్పుడు డాటా వచ్చిన నుండి ఇష్టం వచ్చినట్టుగా యూజ్ చేస్తున్నారు. చెప్పండి దాని గురించి.
దాని గురించి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ప్రయారిటీ కంఫర్ట్ జోన్ లోకి వెళ్ళిపోయినాం. ప్రతిదీ మన ఇంటి దగ్గర రావాలని ఒకటి వెళ్ళిపోయినాం. మనము ఫిజికల్ స్ట్రెస్ తీసుకుంటలేం దేనికైనా, షాపింగ్ పర్పస్ అయినా what ever, మన గ్రాసరీకైనా ఫుడ్ ఐటమ్స్ కానీ. సో మనం ఎట్లా ఎట్లా డిపెండ్ అవుతున్నామో డాటా కూడా అట్లా అవసరం, కానీ మిస్యూజ్ తక్కువ చేసుకుంటే బెటర్ అని నా ఇంటెన్షన్.
ఎలాంటంటే ఇప్పుడు ఏం చేస్తారు, మామూలుగా వర్క్ పరంగా యూజ్ చేస్తారు. ఇన్స్టాగ్రామ్ ఇలాంటివన్నీ అనవసరం. అవి కాకుండా యూట్యూబ్ యూజ్ చేస్తే మంచిది అనుకుంటున్నా. సోషల్ మీడియా ఎక్కువ ఆటో తగ్గించాలి.
మీరు ఏ యాప్ ఎక్కువ యూజ్ చేస్తారు?
ఏంటి?
ఏ యాప్ ఎక్కువ యూజ్ చేస్తారు?
యూట్యూబ్.
మీ ఇంట్లో ఎన్ని ఫోన్స్ ఉన్నాయి?
3.
అందరూ ఎక్కువ యూజ్ చేస్తారా?
యూట్యూబ్ యూట్యూబే చేస్తాం ఎక్కువ.
సో పిల్లల పైన ఫోన్ ప్రభావం ఎంత ఉంది?
చాలా వరకు ఉంది. చిన్నప్పుడే గేమ్స్ అని ఇలాంటి ఎక్కువ ఇస్తూ ఉంటారు పిల్లలకి. మొబైల్ ఇచ్చి వాళ్ళ ఏస్ అండి, అది కళ్ళు పోగొట్టుకోవడం, చిన్నప్పటి నుంచి ఏస్ పెట్టుకోవడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. మొబైల్ ఎక్కంటే పిల్లలకి చాలా మేలు అనుకుంటున్నా ఇప్పట్లో.
సో మొబైల్లో స్టడీ అనేది పెట్టడం కరెక్టేనా?
మొబైల్ కరెక్ట్ కాదండి. ఎప్పటికైనా లైవ్లో నేర్చుకునేదే చాలా మేలు అనుకుంటున్నా. అలా గేమ్స్ నేర్పించడం ఇలాన్నీ చేయాలి. మొబైల్లో నేర్పిస్తానండి అన్ని, హెల్త్కి మంచిది కదా అంతా.
సో పిల్లలకు మొబైల్ ని వీలైనంత వరకు దూరంగా ఉంచాలంటే ఎలాంటి తీసుకోవాలి జాగ్రత్తలు?
వాళ్ళ రిస్ట్రిక్షన్స్ అనేవి బాగుండాలి వాళ్ళ ఫ్యామిలీ పరంగా. సో వాళ్ళు చెప్తే ఏది చెప్తే అది వినేటట్టుగా ఉండాలి.
Yeah, hi.
ఏం చేస్తుంటారు మీరు?
సాఫ్ట్వేర్.
ఓకే. సో ఇప్పుడు అప్పుడేమో ఫోన్స్ మాట్లాడటానికి మాత్రమే ఫోన్ యూజ్ చేసేవారు. ఈ డాటా అనేది వచ్చినప్పటి నుండి అన్లిమిటెడ్ గా యూజ్ చేస్తున్నారు. దీని వలన కల్చర్ కి ఎలాంటి ఎఫెక్ట్స్ ఉన్నాయి?
కల్చర్ పరంగా అంటే ఫస్ట్ పాయింట్ చెప్పాల్సింది ఏంటంటే ఒక రిలేషన్షిప్ అనేది బ్రేక్ అవుతుంది. సో ఏమంటారు, ఫ్రెండ్సే ఉన్నాం ఫర్ సపోజ్, మేము ఇప్పుడు ఇక్కడికి వచ్చి అంటే ఈవెన్ రూమ్ లో ఉన్నా సరే కంటిన్యూగా మొబైల్స్ వాడుతున్నాం కానీ ఒక కమ్యూనికేషన్ లేదు. సరదాగా ఇప్పుడు ఈ రోజు ఉన్నా, నేను యాక్చువల్గా కేబిహెచ్పీ ఉంటున్నా, మా కుర్రోళ్ళు ఇక్కడ ఉన్నారు, మొబైల్స్ వాడుకోవచ్చు, అక్కడే ఉండొచ్చు. కానీ వాళ్ళు ఇప్పుడు ఇక్కడికి రావడం వల్ల మొబైల్స్ అన్ని వాడట్లేదు, జేబులో పెట్టుకున్నారు, సరదాగా డిస్కస్ చేసుకున్నాం. ఇది అనేది ఫస్ట్ మైనస్ గా ఇది అసలు లేదు, పూర్తిగా అది అయిపోయింది, వెళ్ళిపోయింది. సెకండ్ వచ్చేసి ఇప్పుడు ఇదే సేమ్ ఫ్యామిలీ పరంగా కూడా యూజ్ ఉంది, బట్ మొబైల్స్ ఉండడం వల్ల నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే గేమ్స్, స్టూడెంట్స్ దగ్గర, పిల్లల దగ్గర గేమ్స్ అనేది మెయిన్ మిస్ అవుతుంది. సారీ, మొబైల్స్ ఉండడం వల్ల గేమ్స్ వెళ్ళట్లేదు. లిటరల్లీ చెప్పాలంటే మొబైల్ కోసం ఎంతటికైనా ఏమంటారు గొడవపడి, పేరెంట్స్ గొడవపడి మాట్లాడడం అంటే ఒక స్టేజ్ పీక్స్ లో దాటిపోయారు అనమాట. ఈ ప్రజెంట్ పబ్జీలని, ఫ్రీ ఫైర్ అని ఇది అవడం వల్ల బాగా ఇబ్బంది పడుతుంది. ఈవెన్ మాలుడే ఉన్నాడు, నేను సమ్ టైమ్ వాడు మొబైల్ కావాలన్నప్పుడు ఈ మొబైల్ వద్దు అని చెప్పినప్పుడు వాడు రియాక్ట్ అవ్వడం కూడా చాలా వైల్డ్ గా రియాక్ట్ అయ్యాడు. ఎందుకు ఇది అవసరం లేదు అన్నప్పుడు, లేదు కావాలి నాకు ఆ గేమ్ ఆడుకోవడానికి మా అది ఇది అని చెప్పి వాడే కన్విన్స్ చేస్తాడు అనమాట. సో అది సెకండ్ పాయింట్. మూడో వచ్చేసి ఈవెన్ ఈ మొబైల్స్ ఉండడం వల్ల పేరెంట్స్ కి పిల్లలు ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అని కూడా తెలియదు. అప్డేటెడ్ ఉన్నారు, బట్ వాళ్ళు చేసే కొన్ని కొన్ని బ్యాడ్ థింగ్స్ కూడా తెలియదు వాళ్ళకి. సో ఇది కూడా నేను కూడా మైనస్. ప్లస్ బయటకు వచ్చిన తర్వాత ఇంకా తెలిసిందే కదా, సంథింగ్ ఇప్పుడు లేడీస్ మీద కొన్ని అరాచకాలు జరుగుతున్నాయి ఈ మొబైల్స్ వల్ల. నీకు మొబైల్ అనే ఒక ఈ కమ్యూనికేషన్ అని లేదనుకోండి, ఈ ఫేస్బుక్ సోషల్ మీడియా లేకపోతే ఒక పర్సన్ కమ్యూనికేషన్ అసలు ఉండదు. వీటి వల్ల ఈ కమ్యూనికేషన్ కూడా వచ్చింది. అన్నోన్ పర్సన్స్ కి మెసేజ్ చేయగలుగుతున్నాం, మన అవతల పర్సన్ కి ఇష్టం ఉందా లేదని కూడా కాదు, మనం ఫోర్స్ఫుల్ గా చేయగలుగుతాం. చాలా రాంగ్ గా బిహేవ్ చేస్తున్నాం, చాలా జరుగుతున్నాయి. సో ఇది ఒక పాయింట్.
సో పిల్లలకి ఆ ఎఫెక్ట్ తగ్గించాలి అంటే ఏం చేయాలి?
ఎఫెక్ట్ తగ్గించేదానికంటే చెప్పలేను కానీ నేను, ఎందుకంటే ప్రజెంట్ జనరేషన్ మొత్తం మొబైల్స్ మీదనే ఉంది, దాన్ని చెప్పలేను. బట్ ఒక అబ్జర్వేషన్ టైప్ లో ఉంచగలిగితే కొన్నిటి వరకు మనం రిస్ట్రిక్ట్ చేయగలిగితే బెటర్ ఏమో అని నా ఆలోచన. ఖచ్చితంగా తగ్గించాలని కూడా చెప్పలేదు ప్రజెంట్, ఎందుకంటే ప్రతిదీ మొబైల్ డేటా ద్వారా త్రూ వెళ్తుంది. సో దానివల్ల ప్లస్ ఉన్నాయి, మైనస్ ఉన్నాయి. సో దాన్ని ఎగ్జాక్ట్ గా దీనివల్ల ఏం చెప్పలేము మనం.
సో అన్ని కంట్రీస్ కంటే మన కంట్రీలోనే ఎక్కువగా ఫోన్ యూజ్ చేస్తున్నారు అంటున్నారు, అవునా కాదా?
మాక్సిమం అంటే యూజ్ చేస్తారు ఇండియాలో అయితే మనం యూజ్ చేస్తాం.
ఫోన్ ఎఫెక్ట్ అనేది పిల్లల మీద చాలా ఉంది, అది ఎలా తగ్గించాలి?
ఫోన్ ఎఫెక్ట్ తగ్గించాలంటే పిల్లలకి ఫోన్ ఇవ్వకూడదు ఎక్కువ.
ఇంకా
ఇంకా అంటే ఏం చెప్తాం, మాక్సిమం పిల్లలకి ఫోన్ దూరంగా ఉంచితే బెటర్.
ఫోన్ లో స్టడీ అనేది పెట్టడం కరెక్టేనా?
పెట్టచ్చు, కాకపోతే మాక్సిమం 8th 9th క్లాస్లో పిల్లలకైతే వేస్ట్ నాకు తెలిసినంత వరకు. స్కూల్లో చదువుకునేది చాలు.
సో మీరు ఫోన్ యూజ్ చేస్తారా?
ఫోన్ యూజ్ చేస్తారు.
ఏ యాప్ ఎక్కువ యూజ్ చేస్తారు?
ఏ యాప్ ఎక్కువ యూజ్ చేస్తారంటే వాట్సాప్.
ఇన్స్టా, ఫేస్బుక్ అంతే. ఇంకా ఎవరైనా యూజ్ చేస్తారు.
సో అన్ని కంట్రీస్ కంటే మన ఇండియాలోనే ఫోన్ అనేది ఎక్కువ యూజ్ చేస్తున్నారు, అవునా కాదా?
అవునవును, ఎస్.
సో ఆ ఎఫెక్ట్ ఎలా తగ్గించాలి?
మేబీ వాడటం తగ్గిస్తే సరిపోతుంది. అంటే లైక్ కమ్యూనికేషన్ కలిసి ఇండివిజువల్ కలిస్తే ఫోన్ తగ్గిస్తే బెటర్. లైక్ ఇలా మన ఇద్దరం మాట్లాడినట్టు పర్సనల్గా అలా.
ఓకే, మీరు ఎక్కువగా యూజ్ చేసే యాప్ ఏంటి?
యాప్ వచ్చేసి ఇన్స్టాగ్రామ్. ఇన్స్టాగ్రామ్.
సో పిల్లలకు ఫోన్ ఎఫెక్ట్ చాలా ఉంది కదా, అది ఎలా తగ్గించాలి?
మేబీ ఫోన్ ఇవ్వకుండా మైండ్ గేమ్స్ ఇచ్చేయి, ఫజిల్ లాంటి క్యూబ్స్ సంథింగ్ అలాంటి ఇస్తే బెటర్ అని.
ఓకే, స్టడీ అనేది అందులో పెట్టాక పిల్లలకి ఫోన్ ఇవ్వకుండా అయితే ఉండరు కదా, సో స్టడీ అనేది ఫోన్ లో పెట్టడం కరెక్టేనా?
అంటే 50 కరెక్ట్, 50% రాంగ్ అన్నట్టు. ఎందుకంటే అన్ని నేర్చుకోవాలంటే ఇంటర్నెట్ ఉండాలి కదా.
అప్పట్లో ఫోన్స్ మాట్లాడటానికి మాత్రమే యూజ్ చేసేవారు. ఈ డాటా అనేది వచ్చినప్పటి నుండి అన్లిమిటెడ్ గా యూజ్ చేస్తున్నారు. దీని వలన కల్చర్ కి ఎలాంటి ఎఫెక్ట్స్ ఉన్నాయి?
కల్చర్కి ఎఫెక్ట్స్ అంటే ఇప్పుడు ఫోన్లోనే మునిగిపోయి పక్కన ఏం జరుగుతున్నా పట్టించుకోకుండా ఉంటున్నారు కదా. రేపొద్దున ఇప్పుడు మన పక్కన ఏం జరిగినా ఒకవేళ ఇన్ కేస్ ఎమర్జెన్సీ ఏదైనా కూడా ఫోన్ ఉండడం వల్ల ఇంకో మనిషి గురించి ఆలోచించడం మానేస్తున్నారు. అది మనిషి ప్రాణం కన్నా ఎక్కువైపోయింది ఫోన్, ఆ ఎఫెక్ట్ పడవచ్చు మేబీ.
సో ఫోన్ ఎఫెక్ట్ అనేది పిల్లల మీద చాలా ఉంది కదా, అది ఎలా తగ్గించాలి?
అంటే పిల్లల్ని ముందు మనం వాళ్ళ పేరెంట్సే కదా అలవాటు చేసేది. ఎందుకంటే ఏడుస్తున్నారు, అప్పట్లో అయితే ఆడుకునేది అటు ఇటు చేసేది. ఇప్పుడు వాళ్ళు కంట్రోల్ చేయడానికి వాళ్ళకి ఫోన్ ఇచ్చేస్తున్నారు, వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. అట్లా కాకుండా వాళ్ళతో టైం స్పెండ్ చేస్తే పిల్లల దగ్గర మంచిగా ఉంటుంది. వాళ్ళ ఫోన్ కొంచెం దూరం ఉండొచ్చు.
ఓకే, ఫోన్ లో స్టడీ అనేది పెట్టడం కరెక్టేనా?
ఫోన్లో స్టడీ అనేది అది ఈజీ అవుతుంది కాబట్టి అందరూ ఆవే చేసుకుంటున్నారు. ముందులాగా లేదు కదా ఎడ్యుకేషన్ సిస్టమ్, ప్రతిదీ బిజినెస్ అయిపోయింది కాబట్టి.
కానీ అది ఫోన్ లో స్టడీ పెట్టడం వల్ల పిల్లలకి ఎఫెక్ట్ కలుగుతుంది కదా.
కలుగుతుంది, అదే చెప్తున్నా. ఇంతకు ముందు పిల్లలందరూ స్కూల్కి వెళ్ళిపోతే సరిపోయేది, ఇప్పుడు అన్ని ఫోన్లో ఆన్లైన్ అని అది దానివల్ల ఇంకా ఎక్కువ ఎఫెక్ట్ అవుతుంది కదా.
సో చూసారు కదా మొబైల్ ఎఫెక్ట్ పిల్లల మీద ఎంతలా ఉందో. నేను మీకు చెప్పాలనుకుంటుంది ఏంటి అంటే, ముఖ్యంగా మదర్స్ కి ప్లీజ్ అండి, మా పిల్లలు తినట్లేదు కదా అని మీరు ఫోన్ ఇవ్వడం వల్ల అది వాళ్ళకు అలవాటుగా మారుతుంది. సో ప్లీజ్ అండి, మా పిల్లలకు మొబైల్ ఇచ్చాం కదా, వాళ్ళు హ్యాపీగా అందులో ఆడుకుంటున్నారు కదా, వాళ్ళ వల్ల మాకు ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు కదా అని అనుకోకుండా వాళ్ళను దగ్గరుండి సేఫ్ గా మీరే సేఫ్ గా చూసుకుంటూ వాళ్ళకు మొబైల్ ని దూరంగా, స్టడీని దగ్గరగా, మీ ప్రేమకు మరింత దగ్గర ఉంచుకుంటూ మీరు హ్యాపీగా ఉండండి, అందరినీ హ్యాపీగా ఉంచండి. Thank you. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా RRP టీవీని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.